రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం కందుకూరు మండలంలోని సామ నరసింహారెడ్డి ఫంక్షన్ హాల్లో ఈ నెల ఇరవై ఏడవ తేదీన జరగబోయే రజతోత్సవ వాల్ పోస్టర్ ను మండల పార్టీ అధ్యక్షుడు మన్నె జయేందర్ అధ్యక్షతన రిలీజ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ market chairman Surasani Surender Reddy, P S C S chairman Chandrasekhar, Maheshwaram నియోజకవర్గం సెక్రటరీ సామ మహేందర్ రెడ్డి, పొట్టి ఆనంద్, సూరసాని రాజశేఖర్ రెడ్డి, అనుగాని దామోదర్ గౌడ్, వర్కింగ్ ప్రెసిడెంట్ మేఘనాథ్ రెడ్డి, సర్పంచులు శేఖర్, శ్రీనివాస్, కటికపల్లి నరేందర్, బాచుపల్లి సర్పంచ్ యాలాల శ్రీనివాస్, ఎంపీటీసీలు దాసర్లపల్లి దేవేందర్ కుమార్, సురాసాని దర్శన్ రెడ్డి, సాము ప్రకాష్ రెడ్డి, గుయ్యని సామయ్య, రావి చేడు యాదయ్య, సాయిరెడ్డి, గూడ గోవర్ధన్, బేరంగుల జంగయ్య, ఢిల్లీ పాండు, మాదాపూర్ కుమార్, గుల్వి జైపాల్, పిట్టల పాండు, తేజు నాయక్, రవి నాయక్, శ్రీశైలం తాళ కార్తిక్, social media convener Dikshit Reddy, B R S party ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మన దగ్గర మనకుంటే సేఫ్ ఉంటుందని తెలియజేసుకుంటూ, ఇంకేమైనా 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 డౌట్ ఉంటే కూడా చెప్పొచ్చు. చివరిగా మన మన సొసైటీ చైర్మన్ గారు శేఖరన్న ఒక రెండు మాటలు.